హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే మనం మందారం మొక్క నాటబోతున్నాం అన్నమాట. ఇందులో అయితే నేను ఎరువేసుకున్నాను చూడండి. తడి కోసం నేను చల్లుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో బెజ్జం పెట్టుకుంటున్నాను. మన వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదు. మన వీడియోస్ బాగున్నాయో బాగోలేదో ఎవరో కామెంట్స్ కూడా పెట్టట్లేదు. ఇప్పుడైతే మనకు మొక్క పెట్టుకోవడం కుదరలేదన్నమాట, మళ్ళీ పెట్టుకుంటున్నాను బెజ్జం. ఇప్పుడైతే గుచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ మొక్క బతికిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తానన్నమాట. Bye friends.